Hello guys, welcome back to my channel Prashu sports. Match number 30, SRH versus RCB. Toss ఓడి బ్యాటింగ్తో బరిలోకి దిగిన SRH బ్యాటర్స్ సునామీ సృష్టించారు. ఫస్ట్ ఓవర్ నుంచే ఏమాత్రం తగ్గకుండా సిక్స్ల వర్షం కురిపించారు. Openers Travis Head and Abhishek Sharma ఇద్దరి కాంబోలో కేవలం 8 ఓవర్స్ అంటే 8 ఓవర్స్లోనే 100 రన్స్ పూర్తి చేసి, ట్రావిస్ హెడ్ కేవలం 41 బాల్స్లోనే 9 ఫోర్స్ అండ్ 8 సిక్సెస్తో 102 రన్స్ చేసి ఐపీఎల్ హిస్టరీలోనే ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన మొదటి ప్లేయర్గా నిలిచాడు. ట్రావిస్ హెడ్ ఇలా ఉంటే తనకు సపోర్ట్గా క్లాసెన్ బాయ్ 31 బాల్స్లో మరో హాఫ్ సెంచరీ చేసి 2 ఫోర్స్ అండ్ 7 సిక్సెస్తో 67 రన్స్ సాధించాడు. వీళ్ళు కొట్టే కొట్టుడికి ఆర్సీబీ బౌలర్స్కి చుక్కలు కనబడ్డాయి. క్లాసెన్ అవుట్ అనంతరం మార్క్రమ్ అండ్ సమద్ స్ట్రైక్లోకి వచ్చి 17 బాల్స్లో 32 రన్స్ మార్క్రమ్ అండ్ 10 బాల్స్లో సమద్ 37 రన్స్ సాధించి వాళ్ళ రికార్డ్ని వాళ్ళే బద్దలు కొట్టారు. ఐపీఎల్ హిస్టరీలో 287 రన్స్ చేసిన మొదటి టీంగా నిలిచింది SRH. 288 రన్స్తో బరిలోకి దిగిన RCB batters Virat and Faf du Plessis రెచ్చిపోయి ఆడారు. SRHకి పోటీగా పవర్ ప్లేలో 70+ రన్స్ చేసి పర్వాలేదనిపించారు. కానీ పవర్ ప్లే నెక్స్ట్ 2 బాల్స్లోనే విరాట్ అవుట్ కావడం విశేషం. కానీ ఫ్యాఫ్ మాత్రం హోప్ని కోల్పోకుండా 28 బాల్స్లోనే 62 రన్స్ చేసి హాఫ్ సెంచరీ సాధించాడు. కానీ ఎప్పుడైతే పవర్ ప్లే అయిపోయిందో అప్పటి నుంచి వికెట్లు వరుసగా పడుతూనే ఉన్నాయి. నెక్స్ట్ 4 ఓవర్స్లో 4 వికెట్స్ కోల్పోయి రన్స్ అంతలా రాణించలేకపోయారు. ప్యాట్ కమిన్స్ మాత్రం ఏకంగా 3 వికెట్స్ తీసి యాజ్ ఎ కెప్టెన్గా టీంకి ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు. కానీ దినేష్ కార్తిక్ కొట్టే కొట్టుడికి ఒక్కసారిగా SRH ఫ్యాన్స్కి భయం మొదలైంది. కానీ గుడ్ లక్తో 18.5 ఓవర్స్కి దినేష్ అవుట్ అయిపోయాడు. కానీ కేవలం 35 బాల్స్లోనే 7 సిక్సెస్ అండ్ 5 ఫోర్స్తో 83 రన్స్ చేసి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు దినేష్ కార్తిక్. చివరి వరకు పోరాడి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. కానీ 25 రన్స్తో SRH ఘన విజయం సాధించింది. RCB 262 runs సాధించి మ్యాచ్ ఓడినా సరే ఫ్యాన్స్ హృదయాన్ని గెలిచిందనే చెప్పొచ్చు.